గీమలు ఇలాంటివి ఏమీ లేవు, నువ్వు ఫస్ట్ ఇంటికి రారా.
నాన్నకి వెళ్తే పిచ్చి పిచ్చి ఆశాలు వస్తే.
ఈ నాన్న చూడమ్మా, నువ్వేదో మా అబ్బాయిని ప్రేమిస్తున్నావేమో కానీ ఇష్టాలు లేవు నీ మీద, అర్థమైందా?
అర్థమైందా? నువ్వు మీ అమ్మ నాకు చెప్పి వారు చూసి సంబంధం చేసుకుని పెళ్లి చేసుకో.
నువ్వు మీ అమ్మా నాన్నలు చెప్పేది వాళ్ళు చూసిన సంబంధం చేసుకొని వెళ్ళిపో.
మా వాడిని ఏదో మిలిటరీలో పంపిద్దాం అనుకుంటే నువ్వు ఇక్కడే ఆపేసేలాగున్నా.
మా వాడిని ఏదో మిలిటరీకి పంపిద్దాం అనుకుంటున్నావు నువ్వు.
ఓకే.
ప్రేక్షకులకి పాదవందనం అండి. నేను రంగస్థల నటుడి నుంచి సినీ రంగానికి ఇప్పుడే తప్పటడుగులు వేస్తున్నాను. నన్ను ముందుకు నడిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేసుకుంటూ, Anish Gaur Hollywood films banner మీద మాది రెండో చిత్రం ఇది. మేరా భారత్ మహానే అనే ఈ చిత్రం నిన్నే కొలనుపాక జైన్ మందిర్ మన సోమేశ్వరనాథ్ టెంపుల్లో మొదలుపెట్టామండి. ఈరోజు ఈ కాశీబుగ్గలో ఈశ్వరుని సన్నిధిలో కొన్ని సీన్లు చిత్రీకరించాం. తదుపరి సాయికృప కాలేజీ భువనగిరిలో నెక్స్ట్ ఈరోజు మళ్ళీ మధ్యాహ్నం సీన్లు ఉంటాయి. రేపుటితో ఈ షెడ్యూల్ ముగుస్తుంది. నెక్స్ట్ షెడ్యూల్ వచ్చి నంద్యాల, మహానంది, యాగంటి అటు సైడ్ ఉంటుంది. కాబట్టి అతి త్వరలో ఈ చిత్రం పూర్తయ్యేలాగా మీ అందరి ఆశీస్సులతో, ఎందుకంటే మేమంతా పేద కళాకారులు రంగస్థ నుంచి వచ్చిన వాళ్ళం, సినీ రంగానికి అడుగులేస్తున్నాం. మీ అందరి ప్రోత్సాహం, మీ అందరి ఆదరాభిమానాలు ఉంటే ముందుకెళ్తాం తప్ప మేమందరం డబ్బు పట్టుకొని వచ్చిన పెద్ద పెద్ద కోటీశ్వరులం కాదు. కాబట్టి నన్ను మా కళాకారులు డప్పు శ్రీనివాస్ గారు, శ్రీహరి గారి సోదరుడు కత్తి సుందరమ్మ గారు, మరి రోజా రాణి గారు, సీతారాం గారు, మరి దీంట్లో నటిస్తున్న హీరోయిన్గా నటిస్తున్న మంజుల, అంజలి సాహిత్య, మరి కెమెరామెన్గా మా వెంకన్న గారు, వీళ్ళందరూ ఉన్నారు. అలాగే దీనికి ఎడిటింగ్ వేణుగోపాల్ చౌదరి గారు చేస్తున్నారు. మీ అందరి ప్రోత్సాహంతో ముందుగా విలేకరులు మాకు, ఎందుకంటే ఎక్కడ షూటింగ్ చేసినా మేము ఏ ఇచ్చేవాళ్ళం కాదు, అయినా సరే వచ్చి ఎంత అడవిలో చేసినా కానీ వచ్చి వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారందరికీ పేరు పేరున మా కళాకారుల తరపున పాదాభివందనాలు చేసేసుకుంటూ, మేరా భారత్ మహానే, ఈ మేరా భారత్ మహాన్ ఎందుకు మొదలుపెట్టామంటే అండి, 26 మంది హిందువుల్ని కుక్కలు కోసినట్టు కోసారు. అది చాలా బాధగా ఉంది. అసలు ఈ టైంలో సినిమా చేయవలసిన టైం కాదు ఇది. కానీ మేము ఆర్మీ కాదు కాబట్టి మేము సినిమా రూపంలో ఆ యథార్థ కాదని, ఇలాంటివి జరగకూడదని, హిందూ ముస్లిమ్స్ అందరూ మన సోదరులమే, కానీ పాకిస్తాను గెలిస్తే ఇక్కడ సంబరాలు చేసుకోవడం, పాకిస్తాను ఓడిపోతే వీళ్ళు బాధలు పడడం ఇలా వద్దండి. దయచేసి భారతదేశంలో ఉన్న ముందు ముస్లిమ్స్ అందరూ మా సోదరులు కాబట్టి భారతదేశం మనది. మేరా భారత్ మహాన్ అని ఎందుకు పెట్టామంటే భారతదేశం మనది, హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ కలిసిమెలిసి ఉంటాం. ఈ విన్న భావాలు అంటే హిందువులనే ప్రత్యేకించి చంపడం వల్ల మాకు కోపాలు రావండి, మాకు మానవత్వం ఉంటుంది కదండి, మాకు కోపాలు వస్తున్నాయి, ఓపిక పట్టి ఉంటున్నాం. ఎందుకంటే మాకు అందరికీ సైన్యంలో యుద్ధం చేయాలనుంది, కానీ మేము సైనికులం కాదు కాబట్టి మా బాధని సినిమా రూపంలో తీస్తున్నందుకు మమ్మల్ని ప్రేక్షక దేవుళ్ళు ప్రోత్సహించి ముందుకు నడిపించాలని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి.